హాయ్ గాయ్స్, మీకోసం అయితే కొత్త వీడియోతో వచ్చేసాను. అలాగే kyaathi Rajput ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మీకోసం నేను వంట నేర్చుకొని మీకు నేర్పించడానికి వచ్చేసాను బీరకాయ పచ్చడి. అయితే ఆల్రెడీ నేను కట్ చేసేసి పెట్టేసుకున్నాను బీరకాయలు, టమాటా, అలాగే కొత్తిమీర, మిర్చి, అలాగే లెమన్, ఇవి ఎల్లుల్లిపాయ, అలాగే కరివేపాకు. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం వేడెక్కాక కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇంకాక ఆయిల్ పోసేసుకుందాం. వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూడండి. నేను ప్రతిదీ పెడుతూ ఉంటాను, ప్రతి ప్రాసెస్ మీకు చెప్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలైనా నాకు కామెంట్ చేయండి, మీకోసం నేను తప్పకుండా వీడియో అయితే చేసి పెడతాను. అలాగే ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళని కింద మెన్షన్ అయితే పక్కా చేస్తాను, చూడండి. ఇక్కడ ప్యాన్ అయితే హీట్ ఎక్కిపోతుంది. ఓకే గాయ్స్, ప్యాన్ అయితే వేడైపోయింది, వాటర్ ఇంకిపోయాయి. అలాగే ఆయిల్ పోసేసుకుంటున్నాను చూడండి. ఆయిల్ అయితే పోసేసుకున్నాను. తర్వాత ఆయిల్ కొంచెం వేడవ్వగానే అందులో కొంచెం జీరా, అలాగే మినుములు,
మినపప్పు.
అలాగే శనగపప్పు. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యాక దీంతో పాటు కొన్ని మిర్చి వేసేసుకొని కూడా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకుంటే ఒకేసారి అయిపోతుంది. చూస్తున్నారు కదా, దీంతో పాటు నేను మిర్చి కూడా వేసేసుకుంటున్నాను ఒకేసారి. ఇది తెలంగాణ స్టైల్ అయితే పచ్చడి కాదండి, నేను ఏపీ స్టైల్ నేర్చుకొని మరీ మీకోసం చేస్తున్నాను. ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఏపీ స్టైల్ పికిల్స్ కూడా నేర్చుకోవాలి కదా, సో నేర్చేసుకుంటున్నాను. ఎలా చిదులుతుందో చూడండి, ఎలా పైకి వస్తుందో. కొంచెం వేగే వరకు ఒక 2-3 మినిట్స్ టైం అయితే పడుతుంది. వేగాక పక్కకు తీసేసుకుంటాను నేను. వీటితో పాటు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసుకుంటే ఏంటంటే దాంతోపాటు ఏగిపోతుంది. ఒకేసారి ఏగిపోతే తీసేయొచ్చు ఈజీగా. చూస్తున్నారు కదా, వేసేసుకొని అది కూడా మిర్చితో పాటు ఏగిపోతే తీసేయొచ్చు పక్కకి.
కొంచెం కొత్తిమీర అయితే ఎక్స్ట్రా పడిపోతుంది, చూసుకోలేదు అది నేను. దాంతోపాటు వెల్లుల్లిపాయ కూడా ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఏగిపోతుంది కదా ఒకేసారి, ఏ ప్రాబ్లం లేకుండా. అన్నీ విడివిడిగా చేయాలంటే కష్టం కదా, సో అందుకని చెప్పేసి ఒకేసారి వేంపేసుకుంటున్నాను. ఇది కొంచెం వేగిపోయాక సైడ్ తీసేసుకొని తర్వాత విడివిడిగా ఫ్రై చేసుకోవాలి. విడివిడిగా అని ఏమీ లేదు, అంటే ఇప్పుడు బీరకాయ టమాటా కలిపి ఒకేసారి కూడా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. కొంచెం ఒక 2 మినిట్స్ ఏగనిద్దాము. వేగిపోయింది గాయస్, చూస్తున్నారు కదా. ఓకే, దీన్ని నేనైతే డైరెక్ట్ మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఒకేసారి పెద్ద దాంట్లో తీసేసుకునేదాన్ని, కానీ కొంచెం ప్రాబ్లం ఉండి అది పాడైపోయింది. సో అందుకని చెప్పేసి చిన్న దాంట్లో తీసేసుకుంటున్నాను. వంట రానోళ్ళు వంట చేస్తే పొయ్యి అంతా నింపి పెడతారంట నాలాగే. నేను వంట చేస్తే ఇంటి పక్క వాళ్ళందరూ వచ్చేసి ఏం కూర వండుతున్నారు మాకేయండి మాకేయండి అని అడిగేటట్టున్నారు ఫ్రెండ్స్. మొత్తం అయితే తీసేసుకున్నాను. తర్వాత ఇదే ఆయిల్లో బీరకాయ వేసేసి అలాగే టమాటా వేసి ఒకేసారి ఫ్రై చేసేస్తాను. ఇదే ఆయిల్లో బీరకాయ వేసేసి ఫ్రై అయితే చేసేసుకుందాము. గరిటెతో వేస్తే కొంచెం అటు ఇటుగా పడుతున్నాయి, అందుకని చెప్పేసి హ్యాండ్తోనే వేసేసుకుంటున్నాను. దీంతో పాటే మనము టమాటా కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. ఇదే దీంట్లోనే దీంతో పాటే కలిపి చేసేసుకోవచ్చు. ఇది ఉడికే వరకు అయితే కొంచెం టైం పడుతుంది, ఒక 5-10 మినిట్స్ అంతే, అంతకంటే ఎక్కువైతే పడదులేండి. కొంచెం ఇదైతే ఉడకనిద్దాము. కిందకి మీదకి బాగా ఆయిల్ కలిసే విధంగా కలుపుకొని పెట్టేసుకుంటే అయిపోతుంది.
చూస్తున్నారు కదా. ఓకే గైస్, చూస్తూ ఉండండి నా వీడియోస్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ అయితే పెట్టండి, నేను చేస్తాను మీకోసం వీడియోస్. ఒక 2 మినిట్స్ అయితే ఉడకనిద్దాము. అలాగే ఇంకేమన్నా మీకు కావాల్సిన వీడియోస్ ఇలా చేయండి, అలా చేయండి, ఇలా ఛాలెంజెస్ చేయండి అని చెప్పేసి ఏదైనా చెప్పినా కామెంట్ పెట్టినా కానీ నేను పక్కా మీకోసం అయితే వీడియోస్ అయితే చేస్తాను. అలాగే ఏమైనా థాట్స్ ఉంటే అవి కూడా చెప్పండి, నేను చేయడానికి పక్కా చూస్తాను. ఒక 2 మినిట్స్ అయితే ఉడకనిద్దాము. దాంతోపాటు టమాటా కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే అయిపోతుంది. ఓకే, ఒకసారి అయితే తీసి చూసేసుకుందాము. ఓకే, చూసారా, ఒక 2 మినిట్స్లోనే ఎంత దగ్గరకు వచ్చేసిందో. దీంట్లో ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. నాతో ఎవ్వరం ఇలా ఉంటుంది, చూస్తున్నారు కదా. వంట చేయమంటే పెంట చేసి పెడుతున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది నేను చేసేదాన్ని బట్టి. టేస్ట్ బాగోదని అనుకోకండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకుందాము ఉడకడానికి. మీరు రైస్లో సాల్ట్ వేసుకొని ఉంటే ఇందులో తక్కువ వేసుకోండి. రైస్లో ఒకలా సాల్ట్ వేసుకోకపోతే మీకు టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే ఇది ఉడికిపోయింది కదా, దీంతో పాటు కొంచెం టమాటా కూడా ఇందులోనే వేసేసుకున్నాం అనుకోండి, రెండు కలిసి ఒకేసారి ఉడికిపోతాయి. సో టమాటా వేసేసుకుంటాను. మమ్మీలు నిజంగా గ్రేట్ అబ్బా, సీరియస్లీ. నేను ఈ వంట చేయడానికే ఇంత రచ్చ చేస్తున్నాను, పాపం వాళ్ళు రోజంతా కష్టపడతారు కదా, చాలా గ్రేట్. ఇంకా అంటూ ఉంటాం మనమే పైనుంచి, ఏమీ చేయట్లేదు, ఇది చేసి పెట్టు అది చేసి పెట్టని. పాపం వాళ్ళు అన్నీ చేసి పెడుతూనే మనతో తిట్లు కూడా తింటూ ఉంటారు కదా, సీరియస్లీ. ఓకే, ఇది కాసేపు ఉడికించుకుందాము.
ఓకే, 10 మినిట్స్ అయిపోయింది. చూసుకుందాం ఒకసారి. చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది. నెక్స్ట్ ఇంకా జారీలోకి తీసుకునే ముందు ఏంటంటే ఇది ముందు ఫ్రై చేసేసుకుందాం. ఎందుకంటే గింజలు ఉన్నాయి కదా, అవి దీంతో పాటు చేసుకుంటే ఏంటంటే అవి అలానే ఉండిపోతాయి. దీన్ని ముందుగా మిక్స్ పట్టేసుకొని తర్వాత అది వేసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ పట్టేసుకుంటే చాలు. ఓకే, సో దీన్ని ఫస్ట్ అయితే మిక్స్ పట్టేసుకుందాము. ఫస్ట్ అయితే ఇది మిక్సీ పట్టేసుకుందాము. ఓకే, ఇది అక్కలు ముక్కలుగా అయితే ఇది అయిపోయింది. నెక్స్ట్ దీంట్లో అది వేసేసుకుందాం. నిమ్మకాయ అయితే పిండేసుకుంటున్నాను గైస్. ఇందులో కూడా పిండేసుకుంటున్నాను కొంచెం. మొత్తం ఒకేసారి తీసుకొని గ్రైండ్ చేయడానికి వీలవ్వదు, సో అందుకని చెప్పేసి నేను కొంచెం కొంచెంగా తీసుకొని గ్రైండ్ అయితే చేస్తాను. పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదైతే టేస్ట్ అయితే చూసి ఎలా ఉంది ఏంటి అనేది నేను మీకు చెప్తాను. కొంచెం టేస్ట్ అయితే చూడాలి కదా, ఉప్పు కరెక్ట్ సరిపోయిందా లేదా అనేది. స్పైసీ స్పైసీగా చాలా బాగుంది పచ్చడి. మీరైతే పక్కా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, kyaathi Rajput. ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోస్ మీరు చెప్పినవే చేయడానికి అయితే పక్కా ట్రై చేస్తాను. ఏమైనా ఛాలెంజెస్ ఇవ్వాలనుకున్నా ఇవ్వండి. Okay guys, bye.